పాడి కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీ మాటల యుద్ధం ఎపిసోడ్లు చూస్తుంటే సామాన్య ప్రజానీకానికి రోత పుడుతుంది. ఇద్దరు నేతల మాటల యుద్ధం వింటుంటే రాజకీయాల విలువలు, భాష దిగజారిపోయాయా అని అనుమానం వస్తుంది. శిరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ, బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మధ్య మాటల యుద్ధం తీవ్ర రూపం దాల్చింది. తాజా ఎపిసోడ్లో అరికెపూడి గాంధీ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా నియమితులయ్యారు. ఇరు నేతల మధ్య మాటల తూటాలు హద్దులు దాటాయి. అభ్యంతరకర పదజాలం ఉపయోగించడం, సవాళ్లు విసురుకోవడాలు జరుగుతున్నాయి. అరికెపూడి గాంధీ ఇంటి ముందు బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగురవేస్తానని పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. అందుకు గాంధీ సరే అంటున్నారు. దమ్ముంటే రావాలని, లేని పక్షంలో తానే కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి నివాసానికి వస్తానని గాంధీ ప్రతి సవాలు చేశారు. ఈ నేపథ్యంలో ఇద్దరు ఎమ్మెల్యేలు, వారి మద్దతుదారుల మధ్య ఘర్షణలు జరగవచ్చని ఊహించిన పోలీసులు గాంధీ ఇంటి వద్ద భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కౌశిక్ రెడ్డిని గృహ నిర్బంధం చేశారు. బహిరంగ ఉపన్యాసాలు, సవాళ్లు, ప్రతి సవాళ్లు ఉపయోగించే భాష వల్ల రాజకీయాలు ప్రమాణాలు దిగజారుతున్నాయి. ప్రజాస్వామ్యంలో చర్చలు అవసరమే, అయితే ఆ చర్చలు ఉపయోగించే భాషపై నిగ్రహం పాటించాల్సిన బాధ్యత ఇరు వర్గాలపై ఉంది.
రాయ్ కౌశిక్ రెడ్డి, 11 గంటలకు నా ఇంటికి వచ్చి జెండా ఎగరేస్తా ఉన్నావు కదా, రాకపోతే 12 గంటలకు నీ ఇంటికి వస్తా. బ్రోకర్ నా కొడుక, పార్టీలో చేరి పార్టీని భ్రష్టు పట్టించింది కాక, పాత ముఖ్యమంత్రి గారిని నాశనం చేసింది కాక, కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది పెద్దలను తీసుకొచ్చి బీఆర్ఎస్లో జాయిన్ చేస్తానని చెప్పి తీసుకొచ్చినటువంటి బ్రోకర్ నా కొడుకు నువ్వు. నువ్వు బ్రోకర్ నా కొడుకులతో నా ఇంటి మీద జెండా ఎగరేసుకోవడానికి సిద్ధంగా లేం, చేతులు కట్టుకుని కూర్చోలా నా కొడక. నువ్వు నేను తేల్చుకుందాం రా, ధైర్యం ఉంటే రా నా కొడక, లేకపోతే నేను వస్తా. నా పోలీస్ సిబ్బంది కూడా అవసరం లే, వాడు మేము తేల్చుకుంటాం. ఇది బీఆర్ఎస్ పార్టీకి నాకు కాదు యుద్ధం, కౌశిక్ రెడ్డి గారికి నాకు యుద్ధం. తేల్చుకుందాం, నువ్వు నేను బాంచ, దేనికైనా సిద్ధమే నా కొడక, రా తేల్చుకుందాం.